ఒకరికి దెయ్యం కనిపిస్తుంది, ఆత్మ గాలి అంటారు కదా, అది కనిపిస్తుంది. అది కూడా చాలా క్లారిటీగా. కొందరికైతే మసక మసక కనిపిస్తుంది. మనం చూస్తుంది నిజమా భ్రమ అనుకుని తేరుకునే లోపే అవి మాయమైపోతాయి. కానీ ఈ కథలో ఒక అమ్మాయికి దెయ్యం కనిపిస్తుంది, అది కూడా చాలా క్లారిటీగా. ఈ కథ ఎలా మొదలయ్యింది ఏంటి అని నేను చెప్తా. అంటే కథ మొదలు చెప్తాను కానీ ముగింపు నేను చెప్పలేను, ఎందుకంటే నాకు తెలియదు. ఓకేనా? ఈ స్టోరీ చెప్పేక ముందు చిన్న విన్నపం, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ పెట్టండి, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ పెట్టండి. ఇలా లైక్లు కామెంట్లు పెట్టడం వల్ల నా వీడియోను ఇంకా చాలా మందికి పంపిస్తుంది అన్నమాట యూట్యూబ్. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. స్టోరీలోకి వెళ్ళిపోదామా? సారీ ఇన్సిడెంట్లోకి వెళ్ళిపోదామా? నాకు నెలలు నిండాయి. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీకి వచ్చాను. అక్కడున్న లేడీ డాక్టర్ నన్ను చెకప్ చేసి ఈరోజు రాత్రిలోపు డెలివరీ కావచ్చు అన్నారు. టైం చూస్తేనేమో 6 అయింది. రాత్రి డెలివరీ కాబట్టి ఏం తినకూడదు అన్నాడు. నాకైతే ఒకటే ఆకలి. బేబీ కడుపులో ఉన్న బేబీ ఆకలికి అటు ఇటు కదులుతున్నాడు. కానీ డాక్టరు నర్సు ఏం తినొద్దు తాగొద్దు అని చెప్పారు. నేను అలా మంచం మీద పడుకున్నా, నిద్ర పట్టట్లేదు, ఒకటే ఆకలి. సరే అటు ఇటు తిరుగుదామని రూమ్ నుంచి బయటకు వచ్చా. అప్పుడు 7 అవుతుంది, వర్షం పడేలాగుంది. వాతావరణం అంతా నల్లని మబ్బులతో నిండిపోయింది. ఒకటే మెరుపులు, కరెంటు పోయింది, గాలి పొగలాగా ఎక్కువ వస్తుంది, దుమ్ము ధూళి కిందున్న దుమ్ము ధూళి పైకి ఎగురుతుంది. అదంతా మా అమ్మ చూసి కంగారు పడి లోపలికి రమ్మంటుంది. నేను మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా నడుచుకుంటూ రూమ్లోకి వెళ్తున్నా. నిండా నాకు 9 నెలలు కదా, నేను ఎక్కువ పరిగెట్టకూడదు, అసలు స్పీడ్కి కూడా నడవకూడదు. అందుకే అడుగులు అడుగు వేసుకొని మెల్లిగా నడుచుకుంటూ నా రూమ్కి వస్తున్నా. ఇంతలో ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపుల్లో ఆ వెలుతుల్లో ఒక అమ్మాయిని చూశాను. అమ్మాయి ఏదోలాగుంది, కాకపోతే నన్నే చూస్తుంది. ముఖమంతా తెల్లగా పాలిపోయి ఉంది. ఆ అమ్మాయి కూడా కడుపుతో ఉన్నట్టుగా నాకు కనిపించింది. అమ్మాయి ఏంటి చెట్ల మూలల్లో ఉంది అని అనుకుంటూ ఆ అమ్మాయినే చూస్తున్నా. ఇంతలో మా అమ్మ వెనక నుంచి చెయ్యి వేసింది. ఇక్కడే ఉండిపోయావేంటి, లోపలికి రాకుండా, ఇలా దుమ్ము ధూళి గాలి వానలో నువ్వు ఉండకూడదు, లోపలికి రా అంటూ నన్ను నా చేయి పట్టుకొని తీసుకువెళ్ళిపోయింది మా అమ్మ. మెల్లిగా వచ్చి మంచం మీద పడుకున్నా. అప్పుడు సన్నగా నొప్పులు స్టార్ట్ అయినాయి నాకు. నేను వెంటనే మా అమ్మకి చెప్పాను, అమ్మ సన్నగా నొప్పులు వస్తున్నాయి అమ్మ అని. మా అమ్మ వెంటనే కంగారు పడి నర్సుని పిలవడానికి బయటికి వెళ్ళింది. మా అమ్మ బయటికి వెళ్ళినప్పుడు తలుపేసి వెళ్ళింది, ఎందుకంటే బయట దుమ్ము ధూళితో కూడిన వాన వస్తుంది కదా, సో అదంతా లోపలికి వస్తుంది అని తలుపేసి వెళ్ళింది. మా అమ్మ వెళ్ళిన 5 నిమిషాలకు అనుకుంటా మెల్లగా తలుపులు ఆటోమేటిక్గా తెరుచుకుంది. కిర్రమని సౌండ్. ఆ సౌండ్కి నేను లెగిసి చూశాను. అమ్మ నర్సుతో వచ్చిందేమో అనుకున్నా, కానీ అక్కడ ఎవరు లేరు. సర్లే గాలికి తలుపు తెరుచుకుందేమో అనుకుని మళ్ళీ మంచం మీద పడుకున్నా, తలుపు వేయలేదు నేను. అప్పుడు సడన్ గా నా రూమ్ లో ఎవరో ఉన్నట్టు అనిపించింది. అప్పుడు కళ్ళు తెరిచి చూస్తే అదే అమ్మాయి తలుపు చాటు నుండి తొంగి చూస్తుంది. ఎవరు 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 కావాలండి మీకు అని గట్టిగా అరిచాను. నా అరుపులకి మా అమ్మ నర్సు త్వరగా వచ్చారు. ఎందుకు అలా అరుస్తున్నావు, వస్తున్నారే అంటుంది మా అమ్మ.
నిన్ను కాదులే అమ్మా, బయట ఎవరో నన్ను తొంగి చూస్తున్నారమ్మా అని అన్నా. బయట ఎవరు లేరమ్మా, మేమే ఉన్నాం నర్సు అంది. ఆమె అలా అనేసరికి నాకు ఏదోలాగా అనిపించింది. సర్లే ఆమె వచ్చుండడం వీళ్ళు చూడలేదేమో అనుకున్నా. ఈలోపు మెల్లగా నొప్పులు ఎక్కువయ్యాయి. రాత్రి 9:30 అయ్యింది. ఒక పక్క ఆకలి, ఒక పక్క నొప్పులు. రాత్రి 10ంటికి ఇక పెద్ద నొప్పులే వచ్చేసాయి. ఆ నొప్పులకి అల్లాడిపోతున్నా. నేనేం చెప్తున్నా మా అమ్మకి అర్థం కావట్లేదు. అంత గట్టి గట్టిగా అరుస్తున్నాను. నేనేమంటున్నానంటే, అమ్మ నొప్పులు భరించలేకపోతున్నాను, నొప్పులు భరించలేకపోతున్నాను అమ్మ, ఈ నొప్పులకి నేను చచ్చిపోతానేమో అని అంటున్నా. మా అమ్మకి అస్సలు అర్థం కావట్లేదు, నేను ఏం చెప్తున్నా అర్థం కావట్లేదు మా అమ్మకి. అప్పుడు నన్ను చూడడానికి పెద్ద డాక్టరు, పెద్ద నర్సు, ఇద్దరు చిన్న నర్సులు వచ్చారు నన్ను డెలివరీ రూమ్ కి తీసుకెళ్ళటానికి. అప్పుడు నాకు పెద్ద డాక్టరు, పెద్ద నర్సు, ఇద్దరు చిన్న నర్సులు, మా అమ్మ, మొత్తం 5గురు ఉన్నారు అక్కడ. కానీ నాకు 6గురు కనిపిస్తున్నారు. ఆ ఆరో వారు ఎవరో చెప్పనా? ఆ అమ్మాయి ఇందాక మెరుపుల్లో చెట్ల మూలల్లో కనిపించింది కదా. ఆ తర్వాత మా అమ్మ లేనప్పుడు తలుపు చాటున తొంగి చూస్తుంది. ఇప్పుడేమో డెలివరీ రూమ్ కి వచ్చేసింది. ఒక పక్క నాకు డెలివరీ నొప్పులు వస్తున్నాయి, నేను ఏడుస్తున్నాను, అరుస్తున్నాను. మరోవైపు అమ్మాయి వైపు నేను వేలు చూపిస్తూ, అమ్మాయి ఎవరమ్మా, ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు, అమ్మాయిని చూస్తే నాకు భయం వేస్తుంది అంటున్నా. కానీ అక్కడ నాకు తప్పించి పెద్ద డాక్టర్కి, మా అమ్మకి, పెద్ద నర్సుకి, ఇద్దరు చిన్న నర్సులకి ఎవ్వరికి అమ్మాయి కనిపించట్లేదు. ఈలోపు నాకు డెలివరీ అయిపోయింది. నాకు పాప పుట్టింది. నాకు నార్మల్ డెలివరీ. డెలివరీ అయిపోయిన తర్వాత నేను మట్టుగా పడుకుంటున్నాను. నన్ను తీసుకొచ్చి నా రూమ్ లో పడేశారు. డెలివరీలో ఉండే చిన్న నర్సు, ఆ నర్సు వచ్చి నాకు సెలైన్ ఎక్కించింది. అప్పుడు ఎక్కిస్తున్నప్పుడు నేను ఉండే రూమ్ ని క్లీన్ చేసి ఆయా వచ్చింది. ఆయాతో చెప్తుంది నర్సు, ఆ అమ్మాయి ఈ అమ్మాయి కూడా కనిపించింది అని. ఏ అమ్మాయి అని అంది రూమ్ క్లీన్ చేసి ఆయా. అదే కడుపుతో ఉందే, కడుపుతో ఉండి డెలివరీ అవ్వక చనిపోయిందే, మనకి రూమ్ కావాలి ప్లేస్ లేదని ఈ చనిపోయిన అమ్మాయిని ఆ చెట్టు మధ్యలో పెట్టామే ఆ అమ్మాయి అని నర్సు ఈ రూమ్ క్లీన్ చేసి ఆయాకి చెప్తుంది. నేను ఇదంతా వింటున్నా కానీ కళ్ళు తెరిచి చూడలేకపోతున్నా. లెగిసే అంత ఓపిక లేదు నాకు. అప్పుడే నాకు అర్థమైంది, ఇందుకేనా డెలివరీ టైంలో నేను మాత్రమే అమ్మాయిని చూడగలుగుతున్నాను, అక్కడున్న 5గురు చూడలేకపోతున్నారు. కానీ ఈ అమ్మాయి నాకే ఎందుకు కనిపిస్తుంది? పోనీ కనిపించి నన్ను భయపెడుతుందా అంటే లేదు, హింసిస్తుందా అంటే లేదు. అసలు తను చనిపోయిందని తనకేం తెలుసా? తను దయ్యంలా తిరుగుతుందని తనకేం తెలుసా? ఇవన్నీ నా మైండ్లో తిరుగుతున్న ఆలోచనలు. ఈలోపే మా అమ్మ పాపను తీసుకొని రూమ్కి వచ్చింది. మా అమ్మని చూసి నర్సు ఆయా వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు బయటికి వెళ్ళి ఏం మాట్లాడుకున్నారో తెలియదు నాకు. ఇది మాత్రం కన్ఫర్మ్ అయింది, ఆ అమ్మాయి చనిపోయినా అమ్మాయి ఆత్మ అందరికీ కనిపిస్తుంది అని, అప్పుడప్పుడు కనిపిస్తుంది అని. ఇదంతా వీళ్ళు సీక్రెట్ గా దాచారు. ఇదంతా బయట పడితే వీళ్ళ హాస్పిటల్కి ఎవరు రారు కదా, అందుకు. నాకు నార్మల్ డెలివరీ కదా, మూడో రోజు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయాను.
ఇక ఇంటికి వచ్చిన కానుంచి రాత్రిపూట అది కనిపిస్తూ ఉంది. ఒకరోజు 1 గంటకు కనిపిస్తుంది, ఒకరోజు 12ంటికి కనిపిస్తుంది, ఒకరోజు 3ంటికి కనిపిస్తుంది, ఒకరోజు 4ంటికి కనిపిస్తుంది. అది వచ్చినప్పుడు అలా నా కాసి నా బేబీ కాసి అలా చూస్తూ ఉంటుంది.
నేను
ఎంత మత్తుగా నిద్రపోయినా అది వచ్చిన టైంకి టక్కుమంటూ కళ్ళు తెరుస్తాను. అక్కడ ఏం జరుగుతుందో అంతా నాకు కనిపిస్తుంది, వినిపిస్తుంది. కానీ నేను మూవ్ అవ్వలేను, కొంచెం కూడా నేను కదలలేను. ఏమైనా పిలుద్దామంటే మాట పైకి రాదు. ఒక అరగంట నన్ను పిల్లల్ని చూస్తూ ఉంటది, వెళ్ళిపోద్ది. ఇలా చాలా రోజులు గమనించా. ఇదంతా మా అమ్మకి చెప్పా. డెలివరీ అయిపోయిన తర్వాత స్నానం ఉంటది కదా, పురిటి స్నానం. ఆ రోజు అంటే నాకు స్నానం చేసిన తర్వాత ఆ రోజు తాయెట్టులు నిమ్మకాయలు తెచ్చి తాయెట్లు నాకు కట్టి నిమ్మకాయలు నేను పడుకున్న మంచానికి కట్టారు. మా పాపకు కూడా నడుముకు ఒక తాయెట్టు కట్టారు. ఈ తాయెట్టులు నిమ్మకాయలు కట్టిన మా అమ్మకి యాక్సిడెంట్ అయింది మరుసటి రోజు. ఈ తాయెత్తులు నిమ్మకాయలు ఇచ్చిన వాడికి కూడా మరుసటి రోజు యాక్సిడెంట్ అయ్యింది. అప్పటి నుంచి మా అమ్మ నా పాపని ఈ పాప దురదృష్టవంతురాలు అంటూ ఉంటది. నా ముందు కూడా అంటది. నాకు బాధగా ఉంటదిగా, నేనేం చేయను. ఒకటికి రెండు సార్లు ఒక్కొక్కసారి దెబ్బలాడేస్తాను మా అమ్మతో. అయినా మా అమ్మ ఆ మాట అనడం మానదు. నేను మధ్యాహ్నం పడుకున్నా నా బాడీ పెలరైజ్ అయిపోద్ది. నిద్రలో నా బాడీ మూమెంట్ లేకుండా అయిపోతే అది వచ్చింది అని అర్థం, వచ్చి నన్ను నా పాపను చూస్తుందని అర్థం. ఒకసారి మా హస్బెండ్ నన్ను పాపను చూడడానికి మా పుట్టింటికి వచ్చారు. తను నా హస్బెండ్ వారం రోజులు ఉండడానికి వచ్చాడు. కానీ వచ్చిన రోజు రాత్రి రాత్రి 2ంటికి అనుకుంటా నా బాడీకి మూమెంట్ లేదు, అంతా నాకు కనిపిస్తుంది, వినిపిస్తుంది. పాప మెల్లగా ఏడుస్తుంది, అది వచ్చింది నన్ను పాపను చూస్తుంది. పాప ఏడుపుకి మా ఆయన లెగిశాడు. లెగిసి నన్ను పిలుస్తున్నాడు, పాప ఏడుస్తుంది పాలు పెట్టమని. అప్పుడు మా హస్బెండ్కి అని సౌండ్ వినిపిస్తుందంట. ఇంతకు ముందు నిద్రమత్తులో ఉన్నాడు. ఆ సౌండ్ వినగానే నిద్రమంతా వదిలిపోయింది. కళ్ళు తెరిచి చూసి మా ఆయనకి ఆకారం కనిపించిందంట. ఆ వింత ఆకారం ఒక అరగంట దాకా నన్ను పాపను అలా చూస్తూ ఉందంట మంచం దగ్గర నుంచొని. తెల్లవారు అయ్యిందో లేదో మా ఆయన బట్టలు సర్దుకొని వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి ఏదో పనుందని అర్జెంటుగా వెళ్ళిపోయాడు. ఇలా ఇలా జరిగిందని ఫోన్లో చెప్తున్నాడు. అది కూడా మా అమ్మకి, మా అమ్మ కూడా తాయెత్తులు నిమ్మకాయలు యాక్సిడెంట్ గురించి చెప్పేసింది. అప్పుడు వెళ్ళిన మా ఆయన సంవత్సరం అవుతున్నా వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్ళడానికి రావట్లేదు. తన ఇంటికి వెళ్ళిన కొత్తలో ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు అది కూడా లేదు. ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నాడు. మా అమ్మ నాన్న ఎన్నిసార్లు వాళ్ళని పిలిచినా మా ఆయన రావట్లేదు. కానీ అక్కడ నుంచి వార్త వచ్చింది, మా పిల్లోడు భయపడుతున్నాడు మీ దగ్గరికి రావాలంటే వార్త వచ్చింది. అమ్మాయికి దెయ్యం పట్టింది కదా, అది వదిలించండి అప్పుడు చూద్దామని అంటున్నారు. నాకు ఎలాంటి దెయ్యం పట్టలేదు. ఆ ఆత్మ ఎందుకు వస్తుందో ఎందుకు చూస్తుందో ఏమీ తెలియదు. నన్ను నా పాపని హాని చేయలేదు, భయపెట్టలేదు. కానీ నిమ్మకాయలు తాయెత్తు కట్టిన మా అమ్మకి, ఆ తాయెత్తులు నిమ్మకాయలు ఇచ్చిన వాడికి యాక్సిడెంట్ అయింది, చిన్న చిన్న దెబ్బలే.
ఆ యాక్సెంట్ మీనింగ్ ఏంటంటే మా ఇద్దరి మధ్యలో ఎవ్వరు రావద్దు అని అర్థం అంట. మా అమ్మ అనుకుంటుంది ఒక దెయ్యాలని వదిలించే వాళ్ళ దగ్గర తీసుకెళ్దాం, ఒక గుడికి తీసుకెళ్దాం అని మా అమ్మకి లేదు. చూద్దాం ఎన్నాళ్ళు పోషిస్తుందో మా అమ్మ. ఇప్పుడు మా పాపకి 3 సంవత్సరాలు. ఇప్పుడు కూడా నేను మా హస్బెండ్కి ఫోన్ చేస్తూనే ఉంటా, తను కట్ చేస్తూనే ఉంటాడు. ఇది దెయ్యం అనాలో, గాలనాలో, భూతం అనాలో, ఆత్మ అనాలో, నెగిటివ్ ఎనర్జీ అనాలో తెలియదు కానీ ఇది మాత్రం రోజు రాత్రి నన్ను చూడటానికి వచ్చి ఒక అరగంట ఉండి తనివి తీరా చూసి వెళ్ళిపోతుంది. నాకు ఏం చెయ్యాలి, ఎలా పరిష్కరించాలో తెలియదు. నాకు ఈ 3 సంవత్సరాల్లో మా అమ్మ సపోర్ట్ లేకుండా చాలా మందిని కలిసి నా సమస్యను చెప్పాను. ఒకరు 50,000 అడుగుతారు, ఒకరు 30,000 అడుగుతారు, ఒకరు 1,00,000 రూపాయలు అడుగుతారు. అంత ఇచ్చే సోమట నాకు లేదు. అంత ఇచ్చినా వీళ్ళు చేసే పూజ వల్ల నా సమస్యకు పరిష్కారం వస్తుందని నాకు నమ్మకం లేదు. రాకపోతే ఆ 1,00,000 30,000 వేస్టే కదా. ఇది నాకు ఎదురైన సమస్య, దీనికి పరిష్కారం లేనిది. నా పేరు కుండవై, నా కూతురు పేరు మాధురి, మా భర్త పేరు దేవ. పేరులోనే ఉంది ధైర్యం, మనిషిలో లేదు. మా ఊరు చిన్న పల్లెటూరు, పేరు చిన్న పల్లికూపం, డిస్టిక్ వేలూరు, స్టేట్ ఏమో తమిళనాడు. ఓకేనండి, ఈ స్టోరీ ఇంతటితో అయిపోయింది. Thank you Kundavai గారు, మీ స్టోరీ నాతో నా సబ్స్క్రైబర్తో షేర్ చేసుకున్నందుకు. ఈ స్టోరీ విన్న వాళ్ళు ఎవరైనా మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఇలా దెయ్యాలు వదిలించే వాళ్ళు తెలిస్తే కింద కామెంట్లో వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు చెప్పండి. ఒక విషయం అండి, వీళ్ళు ఫ్రీగా చేయాలి. ఎందుకంటే ఈ కుండవై వాళ్ళు డబ్బులు ఇచ్చుకునే పొజిషన్లో లేరు. ఒకరికి మనం సహాయం చేస్తే మనకి కూడా సహాయం అవసరం ఉన్నప్పుడు దేవుడు మనకి ఏదో విధంగా సహాయం అందిస్తాడండి. సో అందుకే మీకు ఎవరైనా తెలుస్తుంటే కింద కామెంట్లో వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు రాయండి. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.